అందరికీ నమస్కారం అది జై బాలయ్య కోసమా బాలయ్య బాబు గారు అభిమానులు అందరికీ నా నమస్కారం మై టెక్నీషియన్స్ మై ఎంటైర్ క్రూ తమన్ వేర్ యూ హౌ డిస్ దే ఓకే అండ్ మై ఎంటైర్ టీమ్ లవ్లీ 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 టీమ్ ఆల్ ద కో యాక్టర్స్ అందరికీ నా నమస్కారం తాండవం నాకు శివుడు అంటే అది భక్తి కాదు అది ఒక ప్రేమ ఐ లవ్ శివ అది ఇప్పటి నుంచి కాదు చిన్నప్పటి నుంచే సో శివుడు గురించి అది ఏమైనా ఐ విల్ బీ లైక్ అది ఐ వాంట్ టు డూ ఇట్ అది నేను నా లైఫ్లో అవచ్చు సినిమా అవ్వచ్చు ఐ ఆల్వేస్ సినిమా శివ ఇస్ ఆల్వేస్ పార్ట్ ఆఫ్ మీ సో నేను సార్ మూవీ చేస్తున్నప్పుడు షూటింగ్ చేస్తున్నప్పుడు ఒకరోజు ధనుష్ గారు ఇవి ఈవినింగ్ ఈ అగంట రిలీజ్ అయిన అగంట ఫస్ట్ పార్ట్ రిలీజ్ అయిన రోజు ఈవినింగ్ ఈ మూవీ వెళ్ళి తర్వాత నెక్స్ట్ డే ఎక్స్ట్రాడినరీ అది హీ ఈజ్ నాట్ స్టాపింగ్ టాకింగ్ అబౌట్ దిస్ ఫిలిం అబౌట్ ద ఎనర్జీ అబౌట్ ద అగోరా దట్ పోషన్ గురించి హీస్ లైక్ మామూలుగా లేదు తమన్ ఏం చేశాడు హీ వాజ్ సో ఎక్సైటెడ్ అబౌట్ దట్ ఫిలిం అప్పటి నుంచి ఓకే ఐ ఆల్సో లవ్డ్ అగండా అప్పటి నుంచి ఐ డెంట్ ఎక్స్పెక్ట్ దట్ ఐ విల్ బి పార్ట్ ఆఫ్ అగండా తాండవ్ అండ్ అది కూడా ఈ ఫిబ్రవరిలో నాకు ఈ మూవీకి కాల్ వచ్చినప్పుడు టైమర్ ఆన్ చేశారా మీరు ఓకే టైమర్ లేదనుకుంటున్నా ఆవిడ వెళ్ళిపోరు ఓకే వెన్ ఐ గాట్ ద కాల్ ఇట్ వాస్ ఇన్ ఫిబ్రవరి ఐ వాస్ ఆల్మోస్ట్ ప్లాన్ ఐ వాస్ ప్లానింగ్ టు గో ఫర్ కుంభమేళ దానికి ముందే నాకు ఈ కాల్ వచ్చి అగండ తాండవంలో ఒక చిన్న క్యారెక్టర్ ఉంది మంచి క్యారెక్టర్ ఉంది స్ట్రాంగ్ క్యారెక్టర్ అది చేసావంటే అప్పుడే నాకు తెలుసు స్టోరీ వినే ముందు క్యారెక్టర్ ఏంటని తెలిసే ముందు నాకు తెలుసు ఐ ఆమ్ గోయింగ్ టు డూ దిస్ బికాస్ ద టైటిల్ ద నేమ్ అండ్ ద క్రూ ఇట్ సెల్ఫ్ స్పీక్స్ For the for you know for that yes I had no confusion and of course working with this beautiful director full of energy when you say action and cut it's energetic uh, action alone will be like we ah, will get that energy cut and take so okay so and of course it was nice working with you with, with you Harshali uh, and sir my dear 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 balayagarom there is no bad day with you it is always fun he is always happy full on energy he, ఐ డోంట్ నో హౌ యు యూ డూ దిస్ ఐ మీన్ మూవీ ఆర్ అబ్సల్యూట్లీ ప్యాషనేట్ అండ్ సడన్గా మీరు మీ కాన్స్టిట్యుయన్సీ గురించి మాట్లాడతారు హిందూ గురించి అంత అది చేయాలి నా జనాల కోసం ఇది చేయాలి అని మీరు అది మాట్లాడతారు తర్వాత బాసు క్యాన్సర్ హాస్పిటల్ గురించి మాట్లాడతారు నన్ను కూడా ఒక ఈవెంట్కి మీరు అక్కడ పంపించారు అది హీ ప్యాషనేట్ అబౌట్ నో డూయింగ్ గుడ్ ఫర్ ద పీపుల్ అండ్ యువర్ ప్యాషన్ ఫర్ సినిమా ఇస్ లవ్లీ నాకు కూడా అంత ఎనర్జీ లేదు morning we'll be like oh okay starting jelly okay, coffee we will slowly start the day but he is like morning six o'clock seven o'clock he will be there full on and, yes ready that ready is something that spreads that happiness spreads to the entire team and thank you so much i'm looking forward to work with you more and of course to all technicians tam and whenever we do a scene we imagine what you give to the scene <laughs> హీఈస్ లైక్ వి వీ ఆల్వేస్ డూ సెస్ తమన్ లేపుతారు ఈ సీన్ తమన్ లేపుతారు అనేది వీ ఆల్వేస్ హ్యావ్ థింగ్ సో ఆఫ్ కోర్స్ అగంట అంటే దర్ ఈస్ ఆల్వేస్ తమన్స్ మ్యూజిక్ అండ్ ఆఫ్ కోర్స్ ఇస్ ఎంటర్ కాస్ట్ అండ్ క్రూ థ్యాంక్ యూ సో మచ్ టైమర్ అయిపోయిందా ఎస్ అందమైనమ్మా ఎంత పాటలు అనే బాగానే ఉంటుంది అందరు ప్లస్ చేస్తున్నారు ఇక్కడ ఎవరు రష్లో లేరు డీ వన్ సే సమ్ మోర్ థింగ్స్ జస్ట్ వన్ మోర్ థింగ్ ఐ హోప్ యు ఎంజాయ్ జాజికాయ సాంగ్ ఆన్ స్క్రీన్ నేను ఫస్ట్ టైం ఒక కమర్షియల్ సాంగ్ చేశాను డాన్స్ చేశాను ఆ సాంగ్ షూట్ లో కూడా ఐ వాజ్ టెన్స్డ్ వెరీ టెన్స్ ఐ టెన్స్డ్ ఫార్ ఎవ్రీథింగ్ బేసికలీ ఫర్ ద స్టార్టింగ్ బట్ ఒక్కసారి ఒక్కసారి మై డ్యూక్ట్ మై బాల్యవారు విల్సే ఏం లేదు జస్ట్ టేక్ అ డీప్ బ్రత్ జస్ట్ డూ ఎంజాయ్ హ్యావ్ ఫన్ విత్ సినిమా దాట్స్ దట్స్ యూ హ్ టు డూ And that is a kind of co-actor everybody needs you know who who supports who just push you who just tells you just be happy just have fun in cinema that's that's you you're unstoppable you're lovely <laughs> and thank you director thank you my director sir. thank you everyone of course the producer for having this vision supporting this vision and థ్యాంక్ యూ లవ్ యూ ఆల్ హ్యావ్ ఫన్ అండ్ ఇందాక చెప్పినట్టు దిస్ విల్ be ఎంటర్టైన్మెంట్ విత్ ఎన్ what వెన్మెంట్ saying that సేయింగ్ దాట్ ఈస్ tandavam will తాండవం విల్ period అండర్లైన్ పీరియడ్ have ఇట్ హ్యావ్ ఫన్ ఇన్ థియేటర్ ఎంజాయ్ లవ్ యూ ఆల్ అండ్ మన సినిమా తెలుగులోను తమిళ్లోను కన్నడలోను మలయాళంలోను అండ్ అవధి భాషలో కూడా వస్తుందండి హిందీలోను తను అగండ తాండవం అన్నప్పుడల్లా నేను మలయాళం ప్రీ రిలీజ్ ఈవెంట్ చేస్తున్నానేమో అనిపిస్తోంది అఖండ తాండవం ఓకే థ్యాంక్ యూ సో మచ్ సంయుక్త ప్లీజ్ బీదే జస్ట్ ప్లీజ్ బీదే ఓకే అఖండ తాండవం ఎవరు ప్రెజెంట్ చేస్తున్నారో తెలుసు కదా ఎం తేజస్విని నందమూరి ప్రౌడ్లీ ప్రెసెంట్ అఖండ తాండవం బాలయ్య బాబు గారు అద్భుతాలను కన్నారండి హ్యాట్స్ ఆఫ్ టు నో తేజస్విని నందమూరి తేజస్విని సో వారు రాలేకపోయారు ఈరోజు ఈవెంట్లో సో వారిని మిస్ యూ అని చెప్తున్నాము అండ్ ఈ సినిమా ఫోర్టీన్ రీల్స్ ప్లస్ బ్యానర్లో అత్యంత ప్రతిష్టాత్మకంగా రామ్ ఆచంట గారు గోపి ఆచంట గారు నిర్మించడం జరిగింది సో ఇద్దరు నిర్మాతల్ని స్టేజ్ పైకి సగర్వంగా సాధనంగా స్వాగతిస్తున్నాను ఇలాంటి ఒక గొప్ప సినిమా ప్రొడ్యూస్ చేయాలన్న ఆలోచన వచ్చిందంటే డెఫినెట్ గా అది భగవంతుడి సంకల్పం అండి అందువల్లే సాధ్యమైంది అండ్ కో ప్రొడ్యూస్ చేసినటువంటి గారిని కూడా మీ అందరి సాధారణ మధ్య స్వాగతం పలుకుతున్నాను